హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు ఫ్రూట్ సాలెడ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంట్లో చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, వాటిని ఒక్కసారి ఎలా తినాలో అర్థం కానప్పుడు మనం ఇలా ఈ ఫ్రూట్స్ అన్నిటినీ కట్ చేసి సాలెడ్ చేసుకుంటే మనకి తినడానికి బాగుంటుంది, ఫ్రూట్స్ కూడా తొందరగా అయిపోతాయండి. లేదా మీ ఇంట్లో ఏదైనా పార్టీ ఉన్నా ఈ ఫ్రూట్ సాలెడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్కి ఏమేం ఫ్రూట్స్ తీసుకున్నానో చూపిస్తానండి. నేను ఇక్కడ కర్బూజా తీసుకున్నా, పుచ్చకాయ తీసుకున్నా, దానిమ్మలు, బత్తాయి, ఒక యాపిల్, కొద్దిగా పపాయ వక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం వీటన్నిటిని కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని దాన్ని డ్రెస్సింగ్ చేసుకుందామండి కొన్ని ఇంగ్రీడియంట్స్తో. అవి అప్పుడు తినడానికి చాలా తీయ తీయగా, పుల్ల పుల్లగా, మిక్స్డ్ ఫ్లేవర్స్తో చాలా బాగుంటుందండి. ఇలా అన్నిటినీ అన్ని ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకుందామండి. నేను నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వేసుకున్నా, మీరు కావాలంటే మిగతా ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ బనానా మాత్రం సర్వ్ చేసే ముందు యాడ్ చేసుకోండి, లేదంటే అది రంగు మారిపోతుంది. ఇలా అన్ని ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరికైనా గెస్ట్కి సర్వ్ చేసినా కూడా వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇంత టేస్టీగా ఎలా ఉన్నాయి ఫ్రూట్స్, నార్మల్ ఫ్రూట్స్ అనేసి. ఒకసారి ట్రై చేయండి. ఇవి చిన్నగా ఉన్నాయండి, అందుకే నేను కంప్లీట్ వేసుకున్నా. ఇప్పుడు మనం సాలెడ్కి కావాల్సిన డ్రెస్సింగ్ తయారు చేసుకుందాం. ఇక్కడ half tablespoon orange juice అండి, half tablespoon lemon juice, one tablespoon వరకు హనీ, టూ టేబుల్ స్పూన్ వేసుకోండి, తీయగా ఇంకా బాగుంటుంది. ఇంకా హనీ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్ బౌల్లోకి ఇదంతా వేసి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ సాలెడ్ డ్రెస్సింగ్ అనేది పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రూట్స్ అన్నిటికీ పట్టి అంతే, సింపుల్గా ఫ్రూట్ సాలిడ్ అనేది ఇలా చేసుకోవచ్చండి. ఫ్రూట్ సలాడ్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, కానీ ఇలా సింపుల్గా ఫ్రూట్ సాలిడ్ అనేది చేసుకుంటే ఈజీగా, ఫాస్ట్గా, చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుందండి. Thank you for watching my video. Please like, share and subscribe to my channel so that నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చాలా తీసుకొస్తానండి. Thank you for watching. Bye bye.